Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో నాతో మాట్లాడాలనుకుంటే call my for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. ఐడి కాల్ చేసి నాతో అయితే మాట్లాడచ్చు. అండ్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కనుక మీకు మంచి వీడియోస్, అలాగే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయ్యేటువంటి వీడియోస్ అన్నీ కూడా నేను టెలిగ్రామ్లో అందించడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సో ఇంక ఈరోజు వీడియో ఏంటంటే కనుక, పెళ్ళైన తర్వాత అంటే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక 10 years కానీ లేదా పిల్లలు అయిన తర్వాత కానీ ఏంటంటే, మా భార్య అసలు శృంగారానికి ఎక్కువ ఒప్పుకోవడం లేదు, అసలు దగ్గరకు రానివ్వడం లేదు, నాకేంటంటే ఫీలింగ్స్ ఎక్కువ, తనకేంటంటే ఫీలింగ్స్ చాలా తక్కువగా ఉన్నాయి, ఇలా ఉంటే కష్టంగా ఉంది అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. దీని గురించి నేను ఈరోజు మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్గా ఏంటంటే ఎవరికి సరే ఫీలింగ్స్ అనేవి సమానంగా ఉంటాయి. అంటే ఎవరికి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి కూడా, ఆడ మగ ఇద్దరికి కూడా ఫీలింగ్స్ అనేవి ఈక్వల్గా ఉంటాయి. ఒక్కొక్కసారి చూసుకున్నట్టయితే అమ్మాయిలకి ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయి, అది మీ అందరికీ తెలుసు, కానీ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారనేది. కానీ ఇక్కడ ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ కొన్ని రోజుల తర్వాత ఫీలింగ్స్ తగ్గుతున్నాయంటే ఎందుకు తగ్గుతున్నాయంటే, ఒకటి ఇంట్లో స్ట్రెస్ వల్ల తగ్గుతాయి, లేదా పిల్లలు పెట్టే ఇబ్బందుల వల్ల వాళ్ళకి అవి ఇవి చేయడం, వాళ్ళతో పని ఎక్కువ అవ్వడం, ఇలాంటి వాటి వల్ల దానిపైన ఇంట్రెస్ట్ రాకపోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్రెస్ట్ వచ్చినా సరే హస్బెండ్ తనకు కావాల్సినవన్నీ కూడా ఇవ్వకపోవడం, లేదా తన మాట వినకపోవడం వల్లను ఇంట్రెస్ట్ లేనట్టు ఉంటూ ఉంటారు. ఈ 3 రీజన్సే కాకుండా ఇంకొకటి ఏంటంటే మెయిన్లీ రీజన్స్ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్గా ఉండటం. కొంతమందికి హార్మోనల్ బ్యాలెన్స్డ్గా ఉన్నా సరే అంటే పీరియడ్స్ రెగ్యులర్గా వస్తూ ఉన్నా సరే సో వాళ్ళకి ఫీలింగ్స్ అనేవి తక్కువగా ఉన్నాయన్నమాట. సో ఎలా ఉన్నా సరే మీ వైఫ్ అంటే సపోర్ట్ చేయకపోయినా, లేదా హార్మోనల్ ప్రాబ్లమ్ ఉన్నా, పిల్లలు వాళ్ళతో స్ట్రెస్గా ఉండి సపోర్ట్ చేయకపోయినా సరే నేను చెప్పేటువంటి ఒక చిన్న టిప్ యూజ్ చేస్తే కనుక సో ఎంత ఇదిగా ఉన్న వాళ్ళైనా సరే సో ఫీలింగ్స్ అనేవి విపరీతంగా వస్తాయన్నమాట. మీకు బాగా సపోర్ట్ చేస్తారు. అండ్ అలాగే సో మీ మైకంలోనే ఉంటూ ఉంటారనమాట. అంత పవర్ఫుల్ అయినటువంటి ఈరోజు టిప్ చెప్తానండి. అవేంటంటే కనుక ముఖ్యంగా ఆడవాళ్ళు అంటే కామన్ ఆడవాళ్ళు ఎక్కువగా అమ్మాయిల్లో పెరగాలంటే కనుక ఏం చేయాలంటే సో దానికి తగిన ఫుడ్ అనేది ఇంపార్టెంట్. ఎస్, నేను చెప్పేది నిజమే. మీరు అనుకోవచ్చు టాబ్లెట్స్ యూజ్ చేయొచ్చు అది ఇది అని చెప్పి యూజ్ చేస్తారు. ఎన్ని రోజులు యూజ్ చేస్తారు? ఇప్పుడు 1 month use చేస్తారు. సో తను బాగా సపోర్ట్ చేస్తుంది, తర్వాత మళ్ళీ 1 month use చేస్తారు. ఇలా లైఫ్ లాంగ్ యూజ్ చేస్తూనే ఉంటారా? యూజ్ చేయడం వల్ల తన కిడ్నీలన్నీ కూడా పాడవుతాయి అనేది మీరు ఆలోచించాలన్నమాట. ఇలా కాకుండా చిన్న టిప్ అనమాట. అదేంటంటే కనుక అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, నువ్వులు, వీటితో పాటు ఏంటంటే సో ఖర్జూరం, ఇవన్నీ కూడా తీసుకోండి. ఇవన్నీ కూడా అన్నీ ఒక్కొక్క కప్ అనమాట. ఎక్కడైనా సరే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇవన్నీ కూడా అమ్మాయిలకి కాకుండా మంచి ఫ్యాట్ ఉంటుంది, మంచి ప్రోటీన్ ఉంటుంది ఇందులో అయితే అబ్బాయిలు కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే మంచిగా మూడ్ రావడానికి, ఎక్కువసేపు నిలకడగా ఉండటానికి పెన్నీస్ అనేది ఈ ఫుడ్ చాలా బాగా యూజ్ అవుతుందండి. వీటిని అన్నిటినీ కూడా మీరు ఏంటంటే దోరగా వేయించుకొని సో ముక్కలు ముక్కలుగా మిక్సీలో వేసుకొని మీరు బరకగా కట్ చేసుకున్నట్టుగా మిక్సీ పట్టుకొని దాన్ని ఏంటంటే నెయ్యి కానీ లేదా కొద్దిగా నెయ్యి వేడి చేసి అందులో వేసుకొని, అంటే ఖర్జూరాన్ని మిక్సీకి వేసుకొని అప్పుడు పేస్ట్ లాగా వస్తుంది. దానితో మీరు లడ్డు చుట్టుకోవాలి. బెల్లం అయితే షుగర్ వాడద్దు, బెల్లమైనా సరే చక్కెర అయినా సరే ఏది కూడా వాడకుండా ఇందులో కావాలంటే కొద్దిగా హనీ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసుకొని లడ్డు టైప్లో చేసుకొని రోజు ఒక్కొక్కటి తినాలన్నమాట. అప్పుడు హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉండవు. సో ఇంకా కూడా వీటి వల్ల ఏంటంటే ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేను ఇంకొకసారి వాటి గురించి మీకు అయితే చెప్తాను. సో ప్రస్తుతానికి అబ్బాయికి అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటుంది. మంచి గుడ్ ఫ్యాట్ కూడా హెల్తీ అంటే హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి పెరుగుతాయి. వాటితో పాటు ముఖ్యంగా అబ్బాయిలు ఎంతో ఇష్టపడేటువంటి అమ్మాయిల యొక్క బ్రెస్ట్ సైజ్ కూడా పెరుగుతుందన్నమాట. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. చాలామందికి tips చెప్పానన్నమాట, చాలా బాగా యూజ్ అయింది. జస్ట్ ఒక 15 డేస్ వాడి చూడండి, రోజు ఒక్కొక్క లడ్డు తిని చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంది. కానీ బయట కొని తినడం వేస్ట్. ఎందుకంటే కనుక మీరు పెట్టే 2000 3000 బయట లేదా 1000 రూపీస్ అనుకోండి బయట పెట్టి తీసుకున్నా సరే అందులో ఎన్ని వస్తాయి, ఒక 20 వస్తాయి అంతే కదా. 20 డేస్ తర్వాత మళ్ళీ కొనాలి కదా. అలా కాకుండా ఒకసారిగా మీరు కొనుక్కొని ఫ్రెష్గా ఇంట్లో అయితే చేసుకోండి. ఈ అవిసె గింజలు, గుమ్మడి గింజలు వీటిలో అంతా కూడా మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది, మంచి గుడ్ ఫ్యాట్ ఉంటుందన్నమాట. దానివల్ల హార్మోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి, మంచిగా మూడ్ వస్తుంది. సో ప్రతిరోజు ఇంటర్ కోర్స్ కావాలని చెప్పి మీ వైఫే లేదా మీరు ఎవరు అడుగుతుంది కావాలంటే గమనించండి, అంత హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. Thank you for watching this video. Take care. Bye.